Hi friends, welcome to telugu muchatlu channel. Tollywood యువ హీరో కిరణ్ అబ్బవరం మరికొన్ని గంటల్లో ఓ ఇంటివాడు కాబోతున్నాడని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కిరణ్ అబ్బవరం నటి రహస్య గోరఖ్ వెడ్డింగ్కు ఆగస్ట్ 22న ముహూర్తం ఫిక్స్ చేశారు కుటుంబ సభ్యులు. అయితే వెడ్డింగ్ వెన్యూ ఎక్కడనేది సస్పెన్స్గా కొనసాగుతుండగా తాజాగా దీనికి సంబంధించిన అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ వెడ్డింగ్ ఈవెంట్ కర్ణాటకలోని కూర్గులో జరగబోతుంది. ఓ ప్రైవేట్ రిసార్ట్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల సమక్షంలో వెడ్డింగ్ జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో కిరణ్ అబ్బవరం స్టిల్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్న కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు సినీ జనాలు. హైదరాబాద్లోని ఓ రిసార్ట్లో మార్చ్ 13న కిరణ్ అబ్బవరం నిశ్చితార్థం ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ రాజావారు రాణిగారు సినిమాలో కలిసి నటించారు. తొలి సినిమాతోనే ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడి ఆ తర్వాత ప్రేమగా మారింది. ఇక కిరణ్ అబ్బవరం అలాగే రహస్య గోరఖ్ పెళ్లికొడుకు పెళ్లి కూతురుని చేసిన ఫొటోస్ని రహస్య తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం అవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్ చూసిన సినీ అభిమానులంతా కాబోయే దంపతులకు విషెస్ని అందిస్తున్నారు. మరి మీరు కూడా వీళ్ళకి ఏమైనా విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో కంగ్రాట్స్ అని తెలియజేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని Subscribe చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.